హాయ్ అండి, good morning, welcome back to our channel lovegani all in one journey. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను నేను. ఇది నిన్నటి వ్లాగ్ అనమాట, మండే వ్లాగ్. ఎర్లీ మార్నింగ్ లేవగానే ముగ్గు పెట్టేసుకుంటాను కదా నేను. ప్రతి మంగళవారం అయితే ఇలా కలువ పువ్వు ముగ్గు అయితే వేసుకుంటాను అనమాట. ఏ రోజుకి ఆ రోజు ఒక ముగ్గులాగా ఉంటుందన్నమాట నాకు, ఇంకా అదే వచ్చేస్తుంది. మ్యాక్సిమం వేరే పండగలు అలా ఏమన్నా ఉంటే కొంచెం మోడల్ అనేది మారుస్తాను, కానీ డైలీ మామూలుగా అయితే ఇలాగే వచ్చేస్తాయి అన్నమాట ముగ్గులు. మన మనకు అనిపించాలి నాకు ఆ టైంకి ఇది వద్దులే బోర్ కొడుతుందని అనిపించినప్పుడు మారుస్తాను. మంగళవారం కాబట్టి పసుపు కుంకుమ కలర్స్ అనేవి వేసేసాను అనమాట. ఇంక ఇంట్లో చూడండి ఎక్కడక్కడ ఎలా ఉన్నాయంటే నైట్ పిల్లలు ఆడుకుని పడుకోమంటే అలా ఎక్కడెక్కడ వదిలేశారనమాట. మ్యాక్సిమం వాళ్ళతోనే నేను సర్దిస్తాను. అలాంటిది సర్దలేమన్నారు, సర్లే పోండి అని చెప్పని పడుకోమన్నాను. ఇంకా బట్టలు అయితే తడిపెట్టేశానండి. ఏ రోజుకి ఆ రోజు తక్కువగా ఉతుక్కుంటే తేలిగ్గా ఉంటుంది. మిషన్ ఉన్నది కానీ అది అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి వాటర్ కనెక్షన్ ఇచ్చి పైన అంతా కరెంట్ కనెక్షన్ అన్నీ ఇచ్చుకోవాలన్నమాట. ఇంకా ఆ రిస్క్ అంతా ఎందుకు, ఏ రోజు ఆ రోజు అయితే తేలిగ్గా ఉంటాయి కదా అనేసి ఇంకా నేను బట్టలు అయితే తడిపెట్టేశాను. ఇంక ఇవన్నీ సర్దుకొచ్చేటప్పటికి బట్టలు నానిపోతాయి కదా అనేసి ఫస్ట్ అయితే కూర్చుని కొంచెం ప్రశాంతంగా వాటర్ తాగుతున్నాను. అందరికీ టీ కానీ కాఫీ కానీ పడిపోవాలన్నమాట. నాకైతే మాకు ఇంట్లో టీలు కాఫీలు తాగము కాబట్టి వాటర్ మాత్రం కంపల్సరీగా పడిపోవాలి. వాటర్ పడందే నేను ఏ పని చేయలేను అనమాట. మార్నింగ్ మార్నింగ్ లేవడమే. ఇంకా వర్క్ అంతా అయిపోయింది, నేను ఫ్రెష్ అయిపోయాను, పిల్లలు లేచారు, ఇంకా పని అంతా అయిపోయింది, పూజ పని కూడా. ఇంకా పిల్లలకి మాకు అందరికీ టిఫిన్ వేయాలన్నమాట.
ఇక్కడ వచ్చేసి మిల్లెట్స్ దోశ అయితే వేస్తున్నాను. అంటే అరికలు, సామలు, ఊదలు, కొర్రలు అలా ఐదు రకాల పిండులు పప్పులన్నీ కలిపి పిండి చేస్తాను కదా, ఆ దోశ అన్నమాట.
ఇడ్లీలు అయితే గట్టిగా ఉంటాయి, మా పిల్లలు తినరు, ఇష్టపడరు. ఆ పైగా నోటికి కూడా కొంచెం చుట్టుకుపోయినట్టు పళ్ళకి అలా ఉంటాయి అన్నమాట. అందుకే వీటిని ఎక్కువ శాతం దోశలానే వేస్తాను. దోశలు అయితే కొంచెం క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాకైతే మామూలు దోశ తింటాను. మామూలు దోశతో పాటు మొన్న వే నిన్న వేసాను కదా మొన్న శనగలు, బొబ్బర్లు, రాజ్మా, పెసలు అలా అవి మల్టీ గ్రెయిన్ సెట్ కానీ మల్టీ మిల్లెట్ సెట్ కానీ కాస్త క్రిస్పీగా వేసుకుంటే మాత్రం చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకి కూడా చాలా హెల్దీ అనమాట. ఎప్పుడు వేసుకునే మినప్పప్పు బియ్యము వేసి వేసుకునే అట్టు కన్నా ఇలాంటివి కూడా ట్రై చేస్తే వాళ్ళకి మంచి ఎర్లీ మార్నింగ్ మంచి ఫుడ్ తీసుకోవాలి ఫస్ట్ మనం ఏం తీసుకున్నా అనేసి అవే ఎక్కువ వేస్తూ ఉంటాను అనమాట. చక్కగా పలచగా వేస్తే వాళ్ళు తింటారు, రెండు రెండు తింటారు, అంతకుమించి ఎక్కువ కూడా తినరనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చేసారని చెప్పనేసి అందరికి ఒక్కసారి అయితే నేను టిఫిన్ వేసేస్తున్నాను. అందరికి ఒకసారి వేస్తేనే బాగుంటుంది కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి వేయాలంటే. దోశలు అయితే వేస్తాం కానీ ఇడ్లీ, పూరి, చపాతీ ఆ టైపు అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఆపి వేయడము ఆపి వేయడము అలాగా పనిలో పని అన్నట్టు ఒక్కసారి వేసేస్తే బాగుంటుంది కదా.
అయితే ఇక్కడ ఒక పక్కన దోశలు వేస్తూనే పాలు కూడా వచ్చాయన్నమాట. బయట బా మా బాబు వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొచ్చాడు. దోశలు వేస్తూ పని అయిపోతుంది కదా అని చెప్పేసి పాలైతే గిన్నెలోకి ప్యాకెట్ కట్ చేసి వేసేసి మళ్ళీ బియ్యం కూడా కడిగి నానబెట్టేసుకుంటాను అనమాట. ఎందుకు ఖాళీగా ఉండడము అనేసి నానబెట్టేస్తాను. ఒకసారి లేట్ అయిపోతే టిఫిన్ చేయడము, నేను టిఫిన్ చేసి వచ్చేలోపు పాలు రైసు రెండు పొయ్యిల మీద పెట్టేస్తే నేను వచ్చేటప్పటికి తినే కొంచెం టిఫిన్ తిని కాస్త రిలాక్స్ అవుతే ఫోన్ చూస్తాను. ఈలోపు రైస్ అయిపోతుంది, పాలు కాగడం కూడా అయిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చి ఇంకా కర్రీ సంగతి ఆలోచించుకుని చేస్తాను, ఈజీగా ఉంటుంది. లేదంటే అలా ఖాళీగా స్టవ్ ఆఫ్ చేసేసి టిఫిన్ చేసి వచ్చే వరకు టైం వేస్టే కదా. తర్వాత పాలు కాయాలి, అన్నం పెట్టాలి, కూర వండాలి అంటే పొయ్యి ఖాళీ ఉండదు, ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి ఈ పని అయితే నేను చేసుకుంటాను అనమాట. ఇక్కడ బియ్యం కడగడం కూడా అయిపోయింది నాకు. పాలు అవి పెట్టేసి ఇంకా నేను టిఫిన్ అయితే తీసుకెళ్ళిపోతాను అనమాట అందరికీ. ఇక్కడ మా బాబు వచ్చాడు. మా బాబు వచ్చి అంటున్నాడు, ముందు మీకు ఇవి ఎందుకు చూపిస్తున్నానో చూడండి. రెండు ఒకేలా ఉన్నాయి కదా, ఇదేమో దోశ పిండి, ఇదేమో చట్నీ. ఎందుకు చూపిస్తున్నాను అనేది ఇప్పుడు మీకు చెప్తాను నేను. ఏంటమ్మా చట్నీతో అట్లేస్తున్నావు అని చెప్పని అంటున్నాడు. అంటే ముందు వాడు చట్నీ చూడలేదు, ఇదే కలర్లో ఉండడం వల్ల పిండి కూడా చట్నీ అనుకొని చట్నీతో అట్లేస్తున్నావు ఏంటమ్మా అని అడుగుతున్నాడు. అందుకనే చూపించాను మీకు. మిల్లెట్స్ దోశల పిండి కూడా సేమ్ పల్లీ చట్నీ కలర్లోనే ఉంటుందన్నమాట. రెండు ఒకేలా ఉంటాయి. తాలింపు వేసేస్తే మిల్లెట్ దోశల పిండి కూడా సేమ్ చట్నీలానే ఉంటుంది. పలుకులు, కరివేపాకు అవన్నీ ఉంటాయి కదా, సేమ్ చట్నీకి దానికి డిఫరెన్సే ఉండదు. నోట్లో పెట్టుకొని తింటేనే తెలుస్తుంది. అలా అనుకుని ఒకసారి మా బాబు టిఫిన్ వేసి హాల్లోకి వచ్చి తినేస్తుంటే చట్నీ అయిపోయిందమ్మా అంటే వెళ్ళి వేసుకోవచ్చుకో, అక్కడ కిచెన్లో ఉందని చెప్పేస్తే వాడు చట్నీ మూత ఓపెన్ చేయకుండా పిండి, ఈ పిండే సేమ్ మూత లేకుండా ఉందన్నమాట. ఆ పప్పు వేసుకుని పిండి వేసుకుని వచ్చేసాడు ప్లేట్లో. నోట్లో పెట్టుకుని వాడి ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడాలి, ఏంటమ్మా ఇలా ఉంది చట్నీ అని అడుగుతున్నాడు. నువ్వేం వేసుకున్నావురా అని చెప్పాను అంటే అప్పుడు చెప్తున్నాడు, అక్కడ ఉంది కదా అదే వేసుకున్నాను అంటున్నాడు. అది చట్నీ కాదు నాన్న పిండి అని చెప్పాను అనమాట. ఎప్పుడు నేను దోశలు వేసినా ఇక్కడికి వచ్చేస్తాడు, నేను తిరిగేస్తాను నేను తిరిగేస్తాను అంటాడు అనమాట. నాకేమో పొయ్యి దగ్గర ఎందుకు నాన్న నీకు భయము, వద్దు ఇప్పుడే, నీకు నీ వయసు కాదు ఇంకా పొయ్యి దగ్గరికి రాకూడదు, అప్పుడే కాలుతాయి నూనె అవి ఇవి చేతిలో పడతాయి అని చెప్పి నేనైతే పంపించేస్తాను అనమాట. ఇప్పుడు మా బాబు వేస్తున్నాడని తెలిస్తే పాప వస్తుంది, ఆమె ఇంకో రెండు అట్లు వేస్తున్నాడు, కింద రొట్ట రెండు అట్లకి సరిపడా పిండి పారపోస్తుంది, సరిపోద్ది ఇంకా సంబరం అనేసి ఇంకా నేను వాళ్ళనైతే రానివ్వను అనమాట. అప్పుడప్పుడు మా హస్బెండ్ పెరుగన్నం కూడా తినేస్తారు. ఇక్కడ నాకు పెరుగన్నం అన్నం ఉందని చెప్పేసి పెరుగు కలిపి పెట్టేస్తాను అనమాట. మార్నింగ్ ఆయనకి చాలా ఇష్టం అది. ఇంకా పట్టిన పచ్చళ్ళు కానీ లేదంటే నార్మల్ చట్నీ పచ్చడి కానీ ఏదో ఒకటి పెట్టేస్తే పెరుగన్నం అనేది తినేస్తారు. ఇంకా మా వరకు టిఫిన్ వేసుకుంటాను అనమాట. ఎక్స్ట్రా నైట్ ఎప్పుడన్నా అన్నం తినకుండా మిగిలినప్పుడు ఆయన మార్నింగ్ పెరుగన్నం తినేస్తారు, గ్రౌండ్కి వెళ్తారు కాబట్టి ఆయనకి డైజెషన్ అయిపోతుంది.
ఉండగలుగుతారు కూడా కొంచెం లేట్ అయినా కూడా. నాకు అసలు పెరుగన్నం ఎక్కదు, పిల్లలకు కూడా పెట్టట్లేదు అనమాట. బాబుకి బాగోవట్లేదు కదా పెరుగన్నం ఇంకా నిమ్ము అనేసి నేనైతే పెట్టట్లేదు ఇంకా. ఇంతకీ మీరు ఈరోజు ఏ టిఫిన్ తిన్నారు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనే మాట్లాడుతున్నాను, మీరెవరూ మాట్లాడలేదు నాతో, వీడియోస్ చూస్తున్నారు కానీ ఏ కమెంట్లో ఏమీ చెప్పడం లేదు. మాట్లాడుకుందామని అన్నాను కదా, ఓకేనా. అయితే ఇక్కడ నాకు అట్లు వేయడం అయితే అయిపోయిందనమాట. ఆ ప్యాన్ అటు సైడ్ చేసేస్తే చల్లారుతుంది కదా, అప్పుడు తీయొచ్చు అని చెప్పనేసి ఇటైతే రైస్ పెట్టాను. అటు కూడా నేను పాలైతే వెలిగించి పెట్టేశాను అనమాట. రెండు మేము టిఫిన్ చేసి వచ్చేలోపు అయిపోతాయి. మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. ఇక్కడైతే మేము టిఫిన్ చేసేస్తున్నాము, నేను మా బాబు కూర్చొని. మా పాప హస్బెండ్ కూడా టిఫిన్ అయితే చేసేసారనమాట. నెక్స్ట్ వీళ్ళు వాటర్ మిలన్ తెచ్చుకుందామని చెప్పనేసి బయటికి వెళ్దాము అని అయితే అన్నారనమాట. అందుకే మా పాపకైతే నేను జల్ల వేస్తున్నాను. నేను జల్ల వేసిన తర్వాత వెళ్ళి వాటర్ మిలన్ తెచ్చుకొని వాటర్ మిలన్ మిల్క్ అదే జ్యూస్ చేసుకుని తా తాగుతారంట. నేనైతే ఎందుకు వేస్ట్ చేస్తారు నాకు తెలుసు వీళ్ళ సంగతి బాగాను. తీసుకొస్తారు, చేస్తారు, కొంచెం జ్యూస్ చేసుకుని తాగుతారు, మళ్ళీ తర్వాత కాయ అలా వదిలేస్తారనమాట. ఎందుకు అలా వేస్ట్ చేస్తారంటే పీసులే తీసుకొస్తాము కాయ తీసుకురామని చెప్తారు, కానీ కంపల్సరీగా కాయ తీసుకొస్తారు. నేను అనుకున్నంతలే అయ్యిందనమాట. మా పాప జల్ల వేసేటప్పుడు వేసేది చిన్న చిన్న పిలకలైనా కానీ రెండు గంటలు పడుతుంది. అటు తిరుగుతుంది ఇటు తిరుగుతుంది, పాపిడి తిన్నగా తీయనివ్వదు, అసలు బాగా విసిగేస్తుంది అనమాట. అలా స్టాచ్యూలా కట్టేయాలనిపిస్తుంది, దేనికైనా కట్టేసేసి జల్ల వేయాలి, అప్పటి వరకు అసలు వదలకూడదు అని అనిపిస్తుంది అనమాట. అంత విసిగిచ్చేస్తుంది పిలకలు, బుడ్డ బుడ్డ పిలకలు వేయడానికి కూడా. ఇక్కడ చూడండి మా పిల్ల పిలకలు వేసుకుందని చెప్పి హస్బెండ్ ఎగతాళి చేస్తున్నారు, వాడు కూడా పట్టుకుంటున్నాడు అనమాట. మా పిల్లకైతే కోపం వస్తుంది, ఊరుకోదు అసలు ఆ పిలకలు పట్టుకుంటే. పెద్ద ఫే జడ జుట్టు బాగున్నట్టు ఫీల్ అయిపోతుంది. నా జుట్టు పెరిగింది కదమ్మా, నా జుట్టు పెరిగిపోయింది కదా అంట తలస్నానం చేయించేటప్పుడు. చూడండి ఆ వేషాలు ఎలా వేస్తుంది ఇంకా పిల్ల. ఇంకా వాళ్ళైతే అలా బయటకు వెళ్ళిపోయారు. నేను వాళ్ళని పంపించి టిఫిన్ చేసి వచ్చేటప్పటికి పాలు అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈరోజు గుత్తి వంకాయ కూర చేద్దాము, చాలా రోజులు అవుతుంది చేసి కూడా అనేసి అవైతే తీసుకొచ్చాను. ఎలా చేశాను ఏంటి అనేది నాకు ఇంతకుముందు మామూలుగా వంకాయ టమాటా వంకాయ ఎగురు అలా వండేసేదాన్ని. గుత్తి వంకాయ అనేది పెద్దగా వండేదాన్ని కాదు, నాకు అది పెద్ద పనిలాగా అనిపించేది అనమాట. అమ్మో ఎంత ప్రాసెస్ అనిపించేది. కానీ ఒకటి రెండు సార్లు వండిన తర్వాత అదే అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా అది టేస్ట్ బాగుంది మామూలు వంకాయ మీద అని చెప్పనేసి ఇంకా ఇలాగే వండేదాన్ని అనమాట. అది ఏంటి అనేది నేను షార్ట్లో అప్లోడ్ చేశాను. మళ్ళీ రీయూజ్డ్ కంటెంట్ వస్తుందేమో అనేసి లాంగ్ వీడియోలో అయితే నేను ఇంకా పెట్టట్లేదు అనమాట. ఆ కూర అనేది మీకు కావాలనుకుంటే నేను నిన్నే పెట్టాను షార్ట్, అది ఇందులో చూస్తే అర్థమవుతుంది. సింపుల్గా ఉంటుంది, పెద్ద హెవీగా కూడా ఏమీ ఉండదన్నమాట. కర్రీ అయితే వండేసాను, అయిపోయిందనమాట. లాస్ట్కి వచ్చేసింది. కొత్తిమీర కూడా వేసేసి కర్రీ అయితే స్టాప్ చేసేసాను నేను. కర్రీతో పాటే ఇంకా నేను అది కర్రీ కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇంకా కొబ్బరి చట్నీ కూడా చేశాను అనమాట. కొబ్బరి మన గుళ్ళకి వచ్చిన కొబ్బరి చిప్పలు ఉన్నాయి, అవైతే వాటితో అయితే కొంచెం కొబ్బరి చట్నీ కూడా చేశాను. ఇంకా అది సరిపోతుంది అనేసి చేశాను అనమాట. ఇంకా మా వాళ్ళు వచ్చారు, వాటర్ మిలన్ పెద్ద కాయ తీసుకొచ్చారు. అగో మిక్సీ జార్లు చూడండి ఎన్ని చేశారో, నాకు జ్యూస్ అని, అగో జ్యూస్ జార్ ఇది ఇదని అదని ఎన్ని గిన్నెలు చేశారనమాట. అసలు ఈరోజు దోశలు కదా, గిన్నెలు కూడా ఎక్కువ రావనుకున్నాను, కానీ వీళ్ళు చేసిన పనులకి నాకు అంత పని అయిపోయింది. ఇప్పుడు అవన్నీ నేను క్లీన్ చేసుకోవాలన్నమాట. తప్పదు, ఏం చేస్తాం, వాళ్ళు ఇంకా అంతే, మనకి చేసుకోవడమే పని. పని అసలు ఆగేదే లేదు, చేసిన కొద్దీ వస్తూనే ఉంటుంది. అది మీకు సైడ్ కనపడిందో లేదో పుచ్చకాయ అయితే ఉంది. వాళ్ళు పెట్టిన బుర్ర ఎంత ఉందో చూడండి, వాళ్ళు అసలు ఎంత తిన్నారో ఇంత అయితే వేస్ట్ చేస్తారనమాట. ఇంకా గిన్నెలు అయితే నేను క్లీన్ చేసుకోవడం మొదలు పెట్టేశాను. ఇంకా తప్పదు కదా, ఈవినింగ్ అయితే ఇంక ఎక్కువ అయిపోతాయి అనమాట. అలా వదిలేస్తే త్రీ థర్టీ ఫోర్కి అయితే అసలు కిచెన్లో ఉండలేకపోతున్నామండి. ఈ ఎండకి అసలు ఉమ్మదింపుకి చెమటలు పట్టేసి చాలా చిరాకు వచ్చేసింది. పక్కన ఎవరినంటే కుంట కుట్టేయలేమో అనిపించేస్తుంది అనమాట, అంత చిరాకుగా ఉంటుంది ఆ టైంలో ఉండడం. అందుకనే ఇంకా గిన్నెలు అయితే ఇప్పుడే తోమేసుకోవడం బెటర్లే, ఒక పది నిమిషాలు ఉంటే అయిపోతుంది అన్న ఉద్దేశంతో గిన్నెలు అయితే నేను తోమేసుకుందాం అనుకున్నాను. మిక్సీ కూడా అక్కడ ఉంచేసాను అనమాట, ఎందుకంటే ఈవినింగ్ పిల్లలకి కొంచెం బనానా milkshake అనేది చేసిద్దాము అనేసి. ఈరోజు షార్ట్లో వస్తుందండి బనానా milkshake. అది కొంచెం బలహీనంగా ఉన్న పిల్లలు కొంచెం స్ట్రాంగ్ అవ్వడానికి, కొంచెం బాడీ డెవలప్ అయి పెరగడానికి చాలా బాగా యూజ్ అవుతుందని నేను యూట్యూబ్లో చూశాను. మా బాబుకి ఇద్దాంలే అనేసి ఇంతకుముందు కూడా ఇచ్చానండి, కానీ వాడికి హెల్త్ ప్రాబ్లం ఉండడం వల్ల ఎన్ని ఇచ్చినా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అయితే అయిపోయినాయి అనమాట. సర్లే ఇప్పుడు ప్రాబ్లం ఏదో తెలిసింది, అది క్యూర్ అవుతుంది కాబట్టి కొంచెం పిల్లడు కూడా కొంచెం పెరుగుతాడేమో అన్న ఉద్దేశంతో మళ్ళీ ఇవ్వడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. అది ఎలా ఎలా ఏంటిది అనేది నేను మీకు మామూలుగా చెప్తాను, ఇంకా డీటెయిల్గా వివరంగా కావాలనుకుంటే షార్ట్లో కూడా చూడొచ్చు. ఆ ఓట్సు, ఖర్జూరము, ఒక బనానా, పల్లీలు, కొమ్ము శనగలు ఉంటాయి కదా, వేయించిన కొమ్ము శనగలు టైపు అవి, తేనె కొంచెం ఇవన్నీ మిక్సీ వేసేస్తే పాలు పోసి చేసేస్తే milkshake లాగా అయిపోతుంది అనమాట. అది తాగితే కొంచెం పిల్లలకి బలము అని చెప్పనేసి అయితే అన్నారు. అందుకని నేను కూడా ఇంకా అదైతే చేసి పెడదాం అనుకున్నాను, చేసి ఈవినింగ్ చేస్తాను. ఇక్కడ పిల్లలు అయితే మా ఆఫ్టర్నూన్ కొంతసేపు అయితే పడుకోబెట్టాను బలవంతంగా. నిద్ర అయితే పోలేదులేండి, ఎంతసేపు ఆటలాడుతూనే ఉంటారు. మా పాపకి స్వెట్టింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట, చెమట బాగా పడుతుంది. ఇంకా ఈవినింగ్ గ్రౌండ్కి వెళ్ళి ఆడుకుంటామంటే సర్లే కిందే కదా వీళ్ళు ఆడుకోండి, నా పని అయిన తర్వాత పిలుస్తాను, ట్యూషన్కి వెళ్దురు కానీ అని చెప్పనేసి అన్నాను. అయితే మా పిల్లల్ని హాలిడేస్ కదా ఖాళీగా ఉంటున్నారు ఎందుకని చెప్పనేసి వాళ్ళ స్కూల్ టీచరే, క్లాస్ టీచరే హిందీ ప్రా హిందీ ఇది ఉంటుంది కదా మన టైంలో ఏమన్నా ప్రాథమిక మాధ్యమిక అనేవాళ్ళు కదా, ప్రావీణ్ హిందీ ప్రావీణ్ అయితే జాయిన్ చేయమన్నారు. బాబుని అయితే జాయిన్ చేసాము, వాడు వెళ్తున్నాడు. వాడితో పాటు పాప కూడా ట్యూషన్కి వెళ్తానని చెప్పానంటే ఇద్దరిని ఈవినింగ్ అయితే రెడీ చేసి పంపిస్తున్నాను అనమాట.
నా పనంతా అయ్యి వాళ్ళకి టైం అయ్యి స్నానాలు చేయించే వరకు ఆడుకోమని చెప్పాను. గ్రౌండ్కి వెళ్ళి ఆడుకుంటామని వెళ్తున్నారనమాట వాళ్ళు. చూసారా ఇల్లంతా ఎలా చేశారు. మళ్ళీ ఈవినింగ్ కూడా పుచ్చకాయ తింటాము అని చెప్పనేసి ఇదంతా క్లమ్జీగా చేస్తారు కానీ తిన్నది లేదు పెట్టింది లేదు. అసలు ఇంకా బయటికి అయితే వెళ్ళిపోతున్నారు. వీళ్ళు కిందకి వెళ్తే కానీ నా పని అవ్వదు అని చెప్పనేసి వాళ్ళ కిందకి పంపించేశాను. ఇల్లంతా మెస్సీగా ఉంది చాలా అంటే చాలాగా. అసలు ఎంత చేసినా అవ్వట్లేదండి బాబు పని, విసుగు వచ్చేస్తుంది. అందరిది ఇదేలేండి, నేను ఒక్కదాన్నే ఏం కాదు చేసేది. మళ్ళీ పాలన్నీ వెచ్చబెట్టుకోవడము ఇదంతా మామూలే కదా. పిల్లల్ని అయితే milkshake ఇచ్చి పంపించేశాను ప్రశాంతంగా. బట్టలు అక్కడ పడేసి నేను ఫ్రెష్ అయ్యి వచ్చాను. ఇంకా ఇప్పుడు అవి మడతలు పెట్టాలి. రైస్ కడిగి పెట్టి వచ్చాను, రైస్ ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు బట్టలు మడత పెడదామని మార్నింగ్ రైస్ అయితే ఉందన్నమాట. ఇంకా అందుకే దానికి తగ్గట్టు కొంచెమే వండాను. ఇక ఈ గిన్నెలు సర్దాలి, మళ్ళీ మొదలై పని అనేది. టైం చూసారా ఏడు పావు అవుతుంది. ఇంకా అలా చేసే కొద్దీ పిల్లలు వచ్చినా కూడా ఉంటుందన్నమాట. మళ్ళీ వాళ్ళు అదిగో వచ్చేసారు, వాళ్ళు రావడం వాళ్ళకి అన్నాలు తినిపించడము ఇంక ఇదే పని అన్నమాట. ఇది డైలీ వ్లాగ్ రొటీన్ అనమాట. మీకు బోర్ కొట్టిందేమో కానీ మనకు ఉండేదే ఇది కదా, కాస్త రిలాక్సేషన్ చూడడము. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బా మిల్క్ షేక్ మీకు చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. షార్ట్స్లో రేపు అప్లో ఈరోజు అప్లోడ్ చేస్తాను, మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అలా వస్తుంది. తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.